ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం ఈ పథకం కింద అర్హత ఉండి ఉన్న తల్లుల యొక్క అకౌంట్స్కి 15,000 రూపాయల చొప్పున డబ్బులను అయితే వేయడానికి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే సిద్ధంగా ఉన్నారు. సో ఫ్రెండ్స్, మనకొచ్చి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను జూన్ 12వ తారీఖు నుండి తల్లుల యొక్క అకౌంట్స్కి అయితే వేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ యొక్క పనిని అయితే ప్రతి ఒక్క తల్లిలు కూడాను చేసుకోవాలి. ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క తల్లులకు అర్థమయ్యేటట్టు చాలా నీట్గా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ముందుగా తల్లికి వందనం పథకం వివరాల సారాంశం పట్టిక మనం ముందు చూసుకున్నట్టయితే అంశం వివరాలు, ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన వివరాలు, పథకం పేరు మనం చూసుకున్నట్టయితే తల్లికి వందనం. ఈ పథకం కింద 15,000 రూపాయలు అనేది అర్హత పొంది ఉన్న ఏపీలోని తల్లుల యొక్క అకౌంట్స్కి జమ చేయడానికి ఆంధ్రప్రదేశ్ సర్కార్ అయితే సిద్ధంగా ఉంది. అమల్లోకి వచ్చే తేదీ మనం చూసుకున్నట్టయితే జూన్ 12, 2025 తారీఖున ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ని అయితే రిలీజ్ చేస్తారు. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే లబ్ధిదారులు ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలల 1వ తరగతి నుండి 12వ తరగతి చదువుతున్న విద్యార్థులు తల్లుల యొక్క అకౌంట్స్కి ఈ యొక్క పథకానికి సంబంధించిన తల్లికి వందనం 15,000 రూపాయలు అనేది జమ చేస్తారు. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఆర్థిక సహాయం ఒక్కో విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున తల్లుల యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ చేస్తారు. మొత్తంగా కేటాయించిన బడ్జెట్ మనం చూసుకున్నట్టయితే 9,407 కోట్లు 2025 సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ ఇది. సో ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ప్రతి తల్లులకు వీడియో అనేది నీట్గా అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటా. మనకి తల్లికి వందనం పథకానికి సంబంధించిన కేటాయించిన బడ్జెట్ ఒకసారి మనం చూసుకున్నట్టయితే 9,407 కోట్లు అనేది బడ్జెట్ అనేది కేటాయించడం అయితే జరిగింది. ఖాతా అవసరం కంపల్సరిగా ఎవరైతే ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హత పొంది ఉన్నారో అలాంటి తల్లులు కంపల్సరిగా తల్లుల ఖాతాల్లోకి ఆధార్ ఎన్పిఎస్ఐ లింకప్ అనేది చాలా జాగ్రత్తగా చూసుకోండి. నాకు తెలిసి ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరిగా ఆధార్ సీడింగ్ అనేది చేసుకున్నారనేసి నేనైతే అనుకుంటా. ప్రతి ఒక్క తల్లిలు కూడాను కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎన్పిసిఐ లింకప్ అనేది కంపల్సరిగా చేసుకుంటే ప్రభుత్వాల నుండి వచ్చే డబ్బులు అనేది నేరుగా చక్కగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది పడతాయి. అంటే తల్లికి వందనం పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో 15,000 రూపాయల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క తల్లులు ఈ విషయాన్ని అయితే గమనించండి. సో ఫ్రెండ్స్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకింగ్ అనేది అయినట్టయితే ప్రభుత్వం నుండి విడుదల చేసే పథకాలు డబ్బులు నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ అవడం జరుగుతుంది. మనకు వచ్చి జూన్ 12వ తారీఖు నుండి తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది తల్లుల యొక్క అకౌంట్స్కి అయితే జమ అవడం జరుగుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే నిధుల జమ విధానం. సో ఫ్రెండ్స్, మనకు వచ్చి నేరుగా తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి డీబీటీ ద్వారా అయితే జమ అవుతాయి. లాస్ట్ టైంలోని అమ్మఒడి పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది ఏ విధంగా జమ అయ్యిందో ఇప్పుడు అదే విధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది జమ అవుతుంది. ఏపీలో తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బుల గురించి పూర్తిగా ఈ విధంగా చాలా చక్కటి వీడియోస్ అనేది మీ మొబైల్లోని ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వీడియో మీరు పొందడం కోసం కంపల్సరిగా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. కంపల్సరిగా మిస్ కాకుండా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది తల్లులకు ఇలాంటి పథకాలకు సంబంధించిన అప్డేట్స్ అనేది వారికి కూడాను వెళ్ళడం జరుగుతుంది. మిస్ కాకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీలో తల్లికి వందనం పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్క తల్లిదండ్రులకు అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నా. అసలు ఈ పథకానికి సంబంధించి ఎవరు అర్హులు? ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలలో 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థుల తల్లులు, ఇంట్లో రెండు లేదా అంతకన్నా ఎక్కువ మంది పిల్లలు చదువుతున్న ప్రతి ఒక్కరికి 15,000 రూపాయల చొప్పున మద్దతు లభిస్తుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే డబ్బులు ఎలా జమ అవుతాయో ఒకసారి మనం చూసుకున్నట్టయితే, ప్రభుత్వం నేరుగా తల్లి బ్యాంక్ ఖాతాల్లోకి డైరెక్ట్గా మనకు వచ్చి డీబీటీ ద్వారా డబ్బులనైతే జమ చేస్తుంది. అయితే ఈ సహాయం పొందాలంటే కొన్ని ప్రధానమైన నిబంధనలు తప్పనిసరిగా పాటించాలి. అదే ఫ్రెండ్స్, మరేం కాదు, తల్లులు కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎన్పిసిఐ లింకప్ అనేది ఖచ్చితంగా చేసి ఉండాలి. ఉంటే ఇలా చేసుకున్న వారికి జూన్ 12వ తారీఖున డబ్బులు పడతాయి. ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం ఈ పథకం కింద అర్హత ఉండి ఉన్న తల్లుల యొక్క అకౌంట్స్కి 15,000 రూపాయల చొప్పున డబ్బులనైతే వేయడానికి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే సిద్ధంగా ఉన్నారు. సో ఫ్రెండ్స్, మనకొచ్చి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను జూన్ 12వ తారీఖు నుండి తల్లుల యొక్క అకౌంట్స్కి అయితే వేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ యొక్క పనిని అయితే ప్రతి ఒక్క తల్లిలు కూడాను చేసుకోవాలి. ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క తల్లులకు అర్థమయ్యేటట్టు చాలా నీట్గా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ముందుగా తల్లికి వందనం పథకం వివరాల సారాంశం పట్టిక మనం ముందు చూసుకున్నట్టయితే అంశం వివరాలు, ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన వివరాలు, పథకం పేరు మనం చూసుకున్నట్టయితే తల్లికి వందనం. ఈ పథకం కింద 15,000 రూపాయలు అనేది అర్హత పొంది ఉన్న ఏపీలోని తల్లుల యొక్క అకౌంట్స్కి జమ చేయడానికి ఆంధ్రప్రదేశ్ సర్కార్ అయితే సిద్ధంగా ఉంది. అమల్లోకి వచ్చే తేదీ మనం చూసుకున్నట్టయితే జూన్ 12, 2025వ తారీఖున ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ని అయితే రిలీజ్ చేస్తారు. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే లబ్ధిదారులు ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల 1వ తరగతి నుండి 12వ తరగతి చదువుతున్న విద్యార్థులు తల్లుల యొక్క అకౌంట్స్కి ఈ యొక్క పథకానికి సంబంధించిన తల్లికి వందనం 15,000 రూపాయలు అనేది జమ చేస్తారు. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఆర్థిక సహాయం ఒక్కో విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున తల్లుల యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ చేస్తారు. మొత్తంగా కేటాయించిన బడ్జెట్ మనం చూసుకున్నట్టయితే 9,407 కోట్లు 2025 సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ ఇది. సో ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ప్రతి తల్లులకు వీడియో అనేది నీట్గా అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటా. మనకి తల్లికి వందనం పథకానికి సంబంధించిన కేటాయించిన బడ్జెట్ ఒకసారి మనం చూసుకున్నట్టయితే 9,407 కోట్లు అనేది బడ్జెట్ అనేది కేటాయించడం అయితే జరిగింది. ఖాతా అవసరం కంపల్సరిగా ఎవరైతే ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హత పొంది ఉన్నారో అలాంటి తల్లులు కంపల్సరిగా తల్లుల ఖాతాల్లోకి ఆధార్ ఎన్పిఎస్ఐ లింకప్ అనేది చాలా జాగ్రత్తగా చూసుకోండి. నాకు తెలిసి ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరిగా ఆధార్ సీడింగ్ అనేది చేసుకున్నారనేసి నేనైతే అనుకుంటా. ప్రతి ఒక్క తల్లిలు కూడాను కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎన్పిసిఐ లింకప్ అనేది కంపల్సరిగా చేసుకుంటే ప్రభుత్వాల నుండి వచ్చే డబ్బులు అనేది నేరుగా చక్కగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది పడతాయి. అంటే తల్లికి వందనం పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో 15,000 రూపాయల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క తల్లులు ఈ విషయాన్ని అయితే గమనించండి. సో ఫ్రెండ్స్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకింగ్ అనేది అయినట్టయితే ప్రభుత్వం నుండి విడుదల చేసే పథకాలు డబ్బులు నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ అవడం జరుగుతుంది. మనకు వచ్చి జూన్ 12వ తారీఖు నుండి తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది తల్లుల యొక్క అకౌంట్స్కి అయితే జమ అవడం జరుగుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే నిధుల జమ విధానం. సో ఫ్రెండ్స్, మనకు వచ్చి నేరుగా తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి డీబీటీ ద్వారా అయితే జమ అవుతాయి. లాస్ట్ టైంలోని అమ్మఒడి పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది ఏ విధంగా జమ అయ్యిందో ఇప్పుడు అదే విధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది జమ అవుతుంది. ఏపీలో తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బుల గురించి పూర్తిగా ఈ విధంగా చాలా చక్కటి వీడియోస్ అనేది మీ మొబైల్లోని ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వీడియో మీరు పొందడం కోసం కంపల్సరిగా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. కంపల్సరిగా మిస్ కాకుండా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది తల్లులకు ఇలాంటి పథకాలకు సంబంధించిన అప్డేట్స్ అనేది వారికి కూడాను వెళ్ళడం జరుగుతుంది. మిస్ కాకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీలో తల్లికి వందనం పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్క తల్లిదండ్రులకు అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నా. అసలు ఈ పథకానికి సంబంధించి ఎవరు అర్హులు? ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలలో 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థుల తల్లులు, ఇంట్లో 2 లేదా అంతకన్నా ఎక్కువ మంది పిల్లలు చదువుతున్న ప్రతి ఒక్కరికి 15,000 రూపాయల చొప్పున మద్దతు లభిస్తుంది.
నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే డబ్బులు ఎలా జమ అవుతాయో ఒకసారి మనం చూసుకున్నట్టయితే, ప్రభుత్వం నేరుగా తల్లి బ్యాంక్ ఖాతాల్లోకి డైరెక్ట్గా మనకు వచ్చి డీబీటీ ద్వారా డబ్బులను అయితే జమ చేస్తుంది. అయితే ఈ సహాయం పొందాలంటే కొన్ని ప్రధానమైన నిబంధనలు తప్పనిసరిగా పాటించాలి. అదే ఫ్రెండ్స్, మరేం కాదు, తల్లులు కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎన్పిసిఐ లింకప్ అనేది ఖచ్చితంగా చేసి ఉండాలి. ఉంటే ఇలా చేసుకున్న వారికి జూన్ 12వ తారీఖున డబ్బులు పడతాయి.